ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక్కసారి ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ ఫోటోలను చూస్తే మీకు అర్థమైపోతుంది వాస్తవం ఏంది అవాస్తవం ఏంది అనేది. జిల్లాలోనూ కూల్చివేత, మూసీలో ఎర్రగీత అంటూ కూడా చూడొచ్చు. సూర్యాపేట జిల్లా కేంద్రంలోని పలు కాలనీలలో ఆక్రమణల కూల్చివేతకు అధికారులు ఏర్పాట్లు చేస్తున్నారు. గురువారం నెహ్రూ నగర్లో సర్వే కోసం వెళ్లిన అధికారులను స్థానికులు అడ్డుకుని వెనక్కి పంపారు. ఇండ్ల సర్వే అంటూ వస్తే కండ్లల్లో కారం కొడతామంటూ తీవ్ర హెచ్చరికలు జారీ చేసిర్రు. ఏంది అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఒక పెద్ద చర్చ నడుస్తుంది. ఇది చాలామంది కూడా వ్యతిరేకిస్తున్నారు. చాలామంది వందలో వంద శాతం వ్యతిరేకిస్తున్నారు, తొంభై తొమ్మిది శాతం అనుకోవచ్చు. ఎందుకంటే ఒక శాతం వాళ్ళ పార్టీ వాళ్లకు, దాంతోపాటు ఆ పార్టీకి సంబంధించిన అభిమానులందరికీ కూడా క్రెడిట్ ఇవ్వాలి కాబట్టి ఖచ్చితంగా ఒక శాతం మంది వాళ్ళు ఏమీ చెప్పారన్నట్టు. ఇక తొంభై తొమ్మిది శాతం మంది ప్రజలు మాత్రం తీవ్ర స్థాయిలో భారీ వ్యతిరేకతతోని ఉన్నారు అని చెప్పడానికి వందకు వంద శాతం దీంట్లో ఎలాంటి డౌటు లేదండి. ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ఈ అంశానికి సంబంధించి కూడా చాలా బాధాకరమైన విషయం. నిజంగా చెప్పాలంటే ఇలాంటి పరిస్థితులు తెలంగాణలో రావడం ఒక శాపమే అనుకోవచ్చు. నిజంగా ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ రాష్ట్రంలో మంచి జరుగుతుందని అందరూ ఆశించారు. మార్పు పేరుతో మొత్తానికి కల్వకుంట్ల చంద్రశేఖరరావును ఓడించి రేవంత్ రెడ్డిని అధికారంలో కూర్చోబెట్టిలు. రేవంత్ రెడ్డిని అధికారంలో కూర్చోబెట్టినప్పటి నుండి ప్రతి క్షణం ప్రతి ఒక్కరు తెలంగాణలో సబ్బండ వర్గాలు కూడా కన్నీళ్లు పెడుతున్న దృశ్యం కనబడుతుంది. కాస్తో కూస్తో కనీసం ఆ పార్టీకి సంబంధించిన కార్యకర్తలు లేకపోతే రేవంత్ రెడ్డి అభిమానులన్న సంతోషంగా ఉన్నారంటే వాళ్ళు కూడా బాధపడుతున్న పరిస్థితి కనబడుతుంది. సో ఫైనల్గా ఏం జరుగుతుంది అనేది క్వశ్చన్ మార్క్గా మారింది. ఈరోజు హైడ్రా పేరుతోని పూర్తి స్థాయిలో ఏం జరుగుతుందో ఒకసారి చూడండి. సూర్యాపేట జిల్లా కేంద్రంలో ఏంది పలు కాలనీలలో ఆక్రమణల కూల్చివేతకు అధికారులు పూర్తి స్థాయిలో ఏర్పాట్లు చేసిండ్రు. ఏర్పాట్లు చేసిన తర్వాత అక్కడ జరిగిన విచిత్రం ఏంటంటే అక్కడికి సంబంధించి పూర్తి స్థాయిలో గురువారం నెహ్రూ నగర్కు సంబంధించి సర్వే కోసం వెళ్ళిళ్ళు. వెళ్తే అక్కడ స్థానికులు అడ్డుకున్నారు, దాంతోపాటు అందరు అడ్డుకున్నారు. ప్రతి చేతిలో కూడా నాడు ఏది నిజాం ప్రభు మీద పోరాటం చేసినప్పుడు ఎట్లయితే ఆ చేతిలో కారం పట్టుకొని లేకపోతే వేట కొడవళ్ళు పట్టుకొని కర్రలు పట్టుకొని మహిళామణులు ఎంత ఉద్యమం చేసిర్రో నిజంగా కూడా అదే చాకలి ఐలమ్మ రూపంలో సూర్యాపేట జిల్లాలో అదే జరిగింది నిన్న. కండ్లల్లో కారం, ఇగో ఇండ్ల సర్వేకు అంటూ వస్తే కండ్లల్లో కారం కొడతాం బిడ్డలారా అంటూ కూడా హెచ్చరిక చేసిర్రు. ఇక్కడ అర్థం కాని విషయం ఏంటంటే పర్మిషన్ ఇచ్చేది అధికారి, కూల్చేది అధికారి. హైడ్రాకు సంబంధించి నిన్న అందులో పనిచేసే ఉద్యోగి తీవ్ర స్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేసింది. బడాబాబుల దగ్గర లంచాలు తీసుకున్నారు ఈ నా దొంగ నా కొడుకులు, లంచాలు తీసుకొని లంచాలు తినమరిగి వాళ్ళకి సమయం ఇస్తున్నారు, లేదా కూల్చివేతలను ఆపేస్తున్నారు.
చాలా పెండింగ్ ఫైల్స్ ఉన్నాయి, వాడి సంగతి ఏంది అని కూడా అడిగారు. అంటే తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా ఆలోచించాలి, ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏం జరుగుతుంది, ఎట్లెట్లున్నది పరిస్థితి అంటే ఇంతకు మించిన ఇంకొక ఉదాహరణ ఉండకపోవచ్చు. ఇక ఇది ఇట్లుంటే ఇంకొకడ పరిస్థితి ఇదండి. మూసీ రివర్ బెడ్ కింద కూల్చివేతల కోసం పునః పురాణా పూల్లో ఇండ్లకు ఎరుపు రంగుతో మార్కింగ్ చేస్తున్న హైడ్రా రెవెన్యూ సిబ్బంది అంటూ కూడా చూడొచ్చు. ఇది ఇప్పటిదాకా కూడా నాకు ఫోన్ వచ్చిండే, పాపం వాళ్ళ బాధ వేదన అంతా కూడా మాట్లాడుతున్నారు. మూసీ తీరంపై బుల్డోజర్లు దౌడు తీస్తున్న సర్కార్, పాలమూరు తరహాలో మరిన్ని జిల్లాలలో కూల్చివేతలు. ఎందరు ఉసురు పోసుకుంటే కాంగ్రెస్ కళ్ళు చల్లబడతాయి, ఆగ్రహంతో రగిలిన జనం, ప్రభుత్వంపై శాపనార్థాలు. ఉన్నా మాకాన్ ఊడగొ ఊడగొచ్చే సర్కార్ ఒక్క రూపాయి జమ చేసుకుని ఆ పైసలతో కట్టుకున్న ఇండ్లు కూలగొడితే ఎట్లా బ్రతకాలే, అసలు ఇండ్ల కూలగొట్టాల్సిన పనేంది అని చక్కగా ఉన్నట్టే ఇండ్లు కట్టుకున్నాం, ఇప్పుడు వచ్చి ఎఫ్టీఎల్ అంటే ఎట్లా? అయినా ఈ గవర్నమెంట్ మాకు చేసింది ఏమీ లేదు, ఉన్నది ఊడగొడుతురు తప్ప ఆఖరికి ఉన్న మకాన్ను కూడా కూల్చేస్తారు. ఫస్ట్ వచ్చి మూడింతలు ఇస్తామన్నారు, ఇప్పుడేమో డబల్ బెడ్రూమ్ అంటున్నారు. మూడు మూడు నాలుగు కుటుంబాలు కలిసి ఉన్నోళ్ళం, ఇప్పుడు ఒకే ఇంట్లో ఎట్లుంటాం? ఆఖరికి ఏది ఇయ్యరు, ఇదంతా మమ్మల్ని మాయ చేసి ఇక్కడి నుంచి వెళ్ళగొట్టడానికి చేస్తున్నారు. అయినా మా ఇల్లు మా మగ్గవాలే, రేవంత్ రెడ్డి మా ఇల్లు జోలికి రావద్దు, మాకేమైనా అయితే నీదే బాధ్యత అంటూ ముస్లిం మహిళలకు సంబంధించి కేసీఆర్ నగర్ రామంతాపూర్కు సంబంధించి నిన్న రచ్చరచ్చ జరిగింది ఇక్కడే ఎపిసోడ్. ఈరోజు పలు పార్టీలకు సంబంధించిన నేతలు కూడా అక్కడికి పోతున్నారు. ఈ మూసీ నది పేరుతోని భారీగా స్కామ్ జరుగుతున్నదని కేటీఆర్ పదే పదే వాదేస్తున్నాడు. ఇది కూడా నిజమే. ఎందుకంటే మూసీ నది పేరుతోని పూర్తి స్థాయిలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా భారీ భారీగా అంటే భారీగా కూడా ఎక్కడికక్కడ కూడా ఒక పెద్ద రచ్చే కొనసాగుతుంది అని చెప్పడంలో ఎలాంటి డౌట్ లేదు. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నానంటే తెలంగాణ ప్రాంత బిడ్డలారా, దయచేసి మీరందరూ కూడా ఆలోచించాలి. ఇక్కడ పూర్తిగా కూడా పూర్తిగా కూడా ఒక ప్రధానమైన ఎపిసోడ్ ఏంది అంటే మూసీ పేరుతోని లక్షల కోట్ల స్కామ్ జరగబోతుంది. పేద బిడ్డలు రోడ్డు మీద పడుతున్నారు. ఒకరు ఒకే కుటుంబంలో నాలుగు కుటుంబ నాలుగు ఏది ఒకే ఇంట్లో నాలుగు కుటుంబ నాలుగు కుటుంబాలు ఉంటున్నాయట. ఆ ఇంటి మీద లోన్ ఉన్నదట. ఇంకొకలేమో స్విగ్గీ జొమాటోలో పనిచేస్తూ ఉంటారు, ఇంకోలేమో మెకానిక్ షెడ్లా, ఇంకొకలేమో రకరకాలుగా చిన్న చిన్న వృత్తులు చేసుకుంటూ ఈఎంఐలు కట్టుకుంటున్నారట. ఇప్పుడు వాళ్ళ పరిస్థితి ఏంది? అపార్ట్మెంట్ అపార్ట్మెంట్ పూర్తి స్థాయిలో కూల్చేస్తే వాళ్ళకి ఎట్లు ఇస్తారు? అసలు ఇస్తారా? ఇచ్చే పరిస్థితి ఉంటుందా? తర్వాత పట్టించుకుంటారా? ఆ దాఖలాలు ఉన్నాయా? ఒక్కసారి మీరు ఆలోచించాలి. ఈరోజు మూసీ పేరుతోని మాయ చేస్తున్నది ఇక్కడి సర్కార్. తెలంగాణ ప్రాంత బిడ్డలకు నిజంగా కూడా కాంగ్రెస్ వస్తే నిజంగా చాలా భయంకరమైన పరిస్థితులు వస్తాయని పెద్దలు చెప్తా అంటే నేను కూడా నిజంగా కూడా అలాంటి పరిస్థితులు ఎందుకు వస్తాయి పోయి, ఇక్కడ చాలా చైతన్యవంతమైన గడ్డ, పోరాటం కలిసిన గడ్డ, ఇక్కడ యువత అందరూ కూడా పోరాటం చేస్తారు కదా, అలాంటి పరిస్థితులు వస్తే ఎంతసేపు ప్రభుత్వాన్ని ఉంచడం అనుకున్నా. కానీ నిజంగా కూడా కాంగ్రెస్ పార్టీ వస్తే కన్నీళ్ళు కష్టాలు కడగలు తప్పవు అనేది వాళ్ళంతటా వాళ్ళే నిరూపించారు. ఇది తెలంగాణ సమాజమో తెలంగాణ ప్రాంత బిడ్డలో ఎవరు చెప్పలే, కాంగ్రెస్ పార్టీ నిరూపించింది. అందుకే ఈ కాంగ్రెస్ పార్టీ వద్దు బాబు అంటూ ఆనాడు గద్దరన్న కూడా సర్కార్ మీద పాట పాడిండు. అంటే ఇలా కాంగ్రెస్ సర్కార్ తెలంగాణ ప్రాంత బిడ్డలకు ఎంత మోసం చేస్తున్నది అనేది అర్థమైపోతుంది. చాలా కుటుంబాలు రోడ్డు మీద పడుతున్నాయి, చెల్లా చెదురుగా పడబోతున్నాయి. మూసీ నది పేరుతోని లక్షల కోట్ల స్కామ్ చేయడానికి వాళ్ళు ఏర్పాటు చేసుకొని ఈరోజు పూర్తి స్థాయిలో కూడా ఎఫ్టీఎల్ అని, లేకపోతే హైదరాబాద్ అంటే హైదరాబాద్ అంటేనే లేక్ వీలు ఉంటాయి, చాలా చెరువులతో కూడింది, దాదాపుగా పన్నెండు వందల పైచిలకు, ఇరవై ఐదు వందల పైచిలకు, మూడు వేల పైచిలకు ఎవ్వని నోటికి వచ్చినట్టు వాడు మాట్లాడుతున్నాడు తప్ప మరి దానికి పర్మిషన్ వచ్చిన అధికారిని ఏం చేద్దాం? ఎన్కౌంటర్ చేద్దామా? క్రిమినల్ కేసు పెడదామా? జీవిత ఖైదేద్దామా? తిహారు జైలుకు పంపిద్దామా? లేకపోతే వాళ్ళ ఇళ్ళల్లో ఈ బాధితులందరినీ పంపించి వాళ్ళ ఇళ్ళల్లో ఉండమని ఆయన రోడ్డు మీద పంపిద్దామా? ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచించాలి. పర్మిషన్ ఇచ్చింది ఎవడు? ఇక్కడ జరుగుతున్న విషయం ఏంది? తెలంగాణ ప్రాంత బిడ్డలకి నష్టమేంది? యావత్తు తెలంగాణ సమాజం అంతా సిగ్గుపడాల్సిన విషయం అండి. అరే ప్రతిదాని ప్రక్షాళన పేరు చెప్పి రేపు పొద్దుగాల మీ భూములల్లో కూడా వస్తారు, జిల్లాలలో ఉండే రైతులారా నేను చెప్తున్నా కదా, ఏమని వస్తారు తెలుసా? ఆ కంపెనీ పెడుతున్నాం, ఈ కంపెనీ పెడుతున్నాం అని ఇప్పుడు కొడంగల్లో పోతున్నారు కదా ఫార్మా కంపెనీ. వాళ్ళు తిని తినక ఆగమాగమైపోతున్న పరిస్థితి కనబడుతుంది. అంటే ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచించురు తెలంగాణ ప్రాంత బిడ్డలారా, ఈ మూసీ పేరుతోని తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జీవితాలను ఆగం చేస్తున్నారు, జీవితాలను బరబాద్ చేస్తున్నారు, కట్టుబట్టలతో పంపించే ప్రయత్నం చేస్తున్నారు. వీళ్ళకు ఏమి ఇవ్వాలి ఇప్పుడు? అక్కడ ఈఎంఐలు రేవంత్ సర్కారు కడుతుందా? లేకపోతే వాళ్ళ అప్పులు ఏమైనా రేవంత్ సర్కారు కడుతుందా? ఒక్క డబల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తానంటే కోట్లు విలువ చేస్తే జాగరా నాయనాది, నీ ఇల్లుని మరి వీళ్ళకు రేవంత్ రెడ్డి ఇల్లుని, లేకపోతే మీ మినిస్టర్ల ఇల్లు నా పైపు, లేకపోతే మీ ఎమ్మెల్యేల క్వార్టర్స్ ఉన్నాయి కదా అవన్నీ మా వాళ్ళకి అప్పైపు. మీ మీరు ఏమన్నైనా బతుకుతారా? మీకేమైనా తక్కువ వస్తుందా? దొబ్బి తింటలేరా? మా జీ మా ట్యాక్స్ జీతాలు ఇత్తలేమా మీకు? మీకు ఇంకా అలవెన్సులు ఇవ్వాలి, మేము ఇల్లు ఇవ్వాలి, సౌకర్యాలు కల్పించాలి, అలా జీతగాళ్ళని పెట్టాలి మీకు. మీరే మాకు పెద్ద జీతగాళ్ళు అంటే ఇంకా మీకు జీతగాళ్ళు అవసరమా ఇదంతా? ఈరి మీ ఎమ్మెల్యే క్వార్టర్లు, ఎంపీ క్వార్టర్లు, ఎమ్మెల్సీలు అవన్నీ ఉన్నాయి కదా తెలంగాణలో, అవన్నీ ఇచ్చేయరు. ఈయనకు పరిపాలన వస్తుందట, ఈయన పరిపాలన చేస్తున్నట. ఎంత దారుణమండి ఈరోజు. ఇక బ్రదర్స్ కోసమే ఫోర్త్ సిటీ, వేల కోట్ల కుంభకోణం ఫార్మా సిటీ ఉందా లేదా? సీఎం అన్నదమ్ములకు దోచిపెట్టే కుట్ర, భూదంద.